సేవకులు మన మధ్యన ఉన్నారు కనుక వారు ఈ యొక్క కేక్ని కట్ చేయటం జరుగుతుంది కనుక మరి ఈ సమయం నాకు ఇచ్చినటువంటి మరి దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ తిరిగి ఈ సమయాన్ని ఇస్తూ ఉన్నానండి.
ప్రకటన చేసిన సహోదరులు రాజుగారికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి చిన్న ప్రార్థన చేసుకుని అప్పుడు ఆశీర్వాదానికి వెళ్దాం. సొలొమోన్ గారు ఫ్యామిలీ అంతా ఎదురుకొచ్చినట్లయితే, సహోదరులు తల్లిగారు ఎదురుకొచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందాం. రండి. నాని నాని గారు ఏంటి ఐస్ క్రీమ్లో సరే అండి, చెల్లి. ఇప్పుడు లాస్ట్లో ప్రార్థన అయిపోయిన తర్వాత ఈ లోపల పలహారం మంచి పడుతుంది. ఏరైనా కుటుంబీకులందరూ రావాలండి. సంఘానికి ప్రస్తుతం ఒకే అల్లుడు కనపడుతుంది వచ్చిన కాడి నుంచి. సరే, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలొంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మరొకసారి మీ పాదాల దగ్గర చేరి ఉన్నాం తండ్రి. సొలొమోను గారిని తన సతీమణిని ప్రేమించి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను బట్టి, కుమార్తెను బట్టి, అల్లుని బట్టి, మనవని బట్టి, మనవరాలను బట్టి తండ్రి మరొకసారి మీ పాదాల దగ్గర యేసయ్య నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆ కుటుంబాన్ని ప్రేమించి ప్రభా ఇంతవరకు ఎటువంటి శోధన లేకుండా ప్రతి సమస్య నుంచి తప్పిస్తూ మీ కృప ప్రేమ కాపుదలిచ్చి నిండైన దీవెన ఆశీర్వాదం ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఇద్దరు ఇచ్చిన ఇద్దరు బిడ్డల పట్ల తండ్రి మీ కాపుదలిచ్చి తండ్రి జీవనోపాధి పని చేసుకున్నటకు చక్కటి పనినిచ్చినందుకు స్తోత్రాలు. రాజుబాబు గారు తండ్రి ఇంతవరకు మాతో ఉండి ప్రభా మరి పని నిమిత్తమై దేశం వెలుచుండగా తోడుగున్నారు. అక్కడ పనిలో కూడా మీ సహాయాన్ని అందిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. సహోదరుడు ప్రభు మరి నాని మళ్ళీ తిరిగి తండ్రి ఇక్కడ చేరుకున్నట్టు కృప చూపించారు.
తన బలహీనతను బట్టి తండ్రి మీ సహాయాన్ని అందించారు. స్తోత్రాలు దేవా. మళ్ళీ రోజు మరి ప్రయాణం వెళ్ళటకు సిద్ధపడుచుండగా వారి ప్రయాణం అంతటినీ యేసయ్య నామములో మీ పాదాల దగ్గర జ్ఞాపకం చేసుకున్నాం. ఏ శోధన లేకుండా నాన్న క్షేమకరమైన ప్రయాణం తనకు దయచేయండి. ఎక్కడున్నా మీ నీడలో ఉండలాగా దీవించండి ప్రభా. మరి సొలొమోను గారికి తండ్రి ఇచ్చిన అల్లుని బట్టి ప్రభా, ఇచ్చిన కుమార్తెను బట్టి, ఇచ్చిన మనవలను బట్టి ప్రభా, పిల్లలను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. వారి ఇద్దరి మధ్య నుంచి ప్రేమను బట్టి, ఇచ్చిన బిడ్డలను బట్టి స్తోత్రాలు తండ్రి. ఏ స్థితిలో ఉంటే ప్రభా కుటుంబం అంతా మీకు దగ్గరగా ఉంటుందో అట్టి స్థితిని దయచేయండి. వారి చేతి పనుల్ని స్థిరపరచండి. చెల్లికి చక్కటి ఆరోగ్యం ఉండి, బిడ్డలు పెంచుకునే జ్ఞానం ఉండి, పిల్లలకు తండ్రి చక్కటి ఆరోగ్యమును, ఆయుష్ను, మీ ఆలోచనను ప్రతి క్షణము మీ దూతలను కంచివేయమని వేడుకుంటున్నాం తండ్రి. సంపూర్ణ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని సొలొమోను గారికి, తల్లి గారికి కూడా తండ్రి చక్కటి ఆరోగ్యం దయచేయండి నాన్న. మరి నెమ్మదిని, కుటుంబంలో సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తారని, వారి చేతి పనుల్లో కూడా దుష్టి నాటకం లేకుండా మీరు కాచి కాపాడమని కోరుకుంటూ, ఇకను వారికి కావాల్సిన ఆత్మీయ దీవెనలు ప్రభా, భూ సంబంధమైన దీవెనలు సమృద్ధిగా ఇస్తారని ఆశిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థన దయగల మీ పాదాలు సమర్పించి మీకు బ్రతిమాలు వేడుకున్నాం ప్రేమగల తండ్రి, ఆమేన్. వందనాలు. సరే, అందరూ లేచి ఆశీర్వాదం ప్రార్థన అయిపోయిన తర్వాత కట్ చేద్దాం. ఇప్పుడు పలహారం పంచి పెడతాడు. పలహారం ఇంకా ఇప్పుడు చేశాను ఆశీర్వాద ప్రార్థన. సరే, పలహారం గురించి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, కృపగల తండ్రి, రమేష్ గారిని తన సతీమణిని ప్రేమించి వారికి ఇచ్చిన కవల బిడ్డలను బట్టి, జూలీని బట్టి, జూనియర్ని బట్టి ప్రభా మీకు స్తుతులు కృతజ్ఞతలు చెల్లించుకున్నాం. వారిద్దరి బిడ్డల్ని ప్రభా మీ కృపలో దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరొక నూతనమైన దయా కిరీటాన్ని, మరొక సంవత్సరాన్ని మీ కృపలో ప్రసాదించినందుకు స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీకు కాపుదలు ఇచ్చారు దేవా, మీకు హృదయపూర్వకంగా స్తుతులు చెల్లించుకున్నాం. ఇంకనూ తండ్రి వారికి ఆయుష్కాలం అంతయు చక్కటి ఆరోగ్యంతో, చక్కటి ఆయుష్తో, మీ ప్రేమతో, మీ నీడలో వారిద్దరు బిడ్డలు బ్రతుకులాగున దీవించండి దేవా. సంఘాన్ని ప్రేమించి పలహారం పంపించారు తండ్రి ప్రభా, వారి చేతి పనులను స్థిరపరచండి. వారి కుటుంబాల్లో ఎప్పుడు సమృద్ధి అయిన ఆత్మీయాహారం, శరీరాహారం సమృద్ధిగా ఉండాలని దీవించండి. వారిద్దరు బిడ్డలని తండ్రి మీ కృపలో దీవించి వారి చుట్టూ ప్రభా మీ దేవతలు కంచివేసి మీ కాపుదలు ఇచ్చి వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తారని, మీరే తోడుగుండి వారిని బలపరుస్తారని, వారి చేతి పనులను స్థిరపరుస్తారని ఆశిస్తూ మా రక్షకుడైన క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన దయగల మీ పాదాలు సమర్పించి మిక్కులు బతిమాలు వేడుకున్నాం ప్రేమగల తండ్రి, ఆమేన్. అందరూ లేచినట్లయితే మరి పంపుము దేవా అనేటువంటి పాట పాడుకుని ప్రార్థన చేసుకుని మరి ఆశీర్వాదం తీసుకుందాం. ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఎవరు వెళ్ళిపోద్దు. మరి మన ముందుకి కేక్ వచ్చింది.
మరి పుట్టినరోజు పాప శ్రేష్ఠ మన ముందు ఉంది కనుక మరి కేక్ కటింగ్ చేసుకుందాం. ఎవరు కంగారు పడి వెళ్ళిపోతుంది, వెళ్ళరు కానీ చెప్పాలి కదా అని చెప్తున్నాను. పాట పాడండి. వెనాలతో నింపుము దేవా, పంపుము దయాచేత పతిత పావనము
పతిత పావన నామ పెంపుగని సేవా ప్రియ భక్తులలారింప
లలారింప పంపుము దేవా, దీవెనలతో నింపుము దేవా.
పంపుము దేవా, దీవెనలతో నింపుము దేవా.
దేవుని స్తోత్రం కలుగును గాక. అందరూ తలంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న తండ్రి, ప్రేమగల దేవా, దయగల ప్రభువా, కృపగల తండ్రి, ఈరోజు తండ్రి మమ్మల్ని బ్రతికించి జీవాన్నిచ్చి జీవితాన్నిచ్చి మరొకసారి పునరుద్ధాన దినాన్న తండ్రి అని పిలుచుకుని భాగ్యమిచ్చి పాటలతో మిమ్మల్ని స్తుతించుకుని ప్రభా ఘనపరుచుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. మరి మీ మాటలు విని ఆత్మలో బలపడే స్థితినిచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, మీరు మాకు ఇచ్చిన దాంట్లో కొంచెంగా మీ సేవలో మరి సహకారంగా ఉండేటువంటి భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. కానుకనిచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి ప్రభా. మరి ప్రార్థన ద్వారా మరొకసారి మా విజ్ఞాపనలు మీ పాదాల సన్నిధికి చేరే భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇట్టి రీతిగా మిమ్మల్ని ఆరాధించుకునే గొప్ప భాగ్యాన్ని మీ పిల్లలైన మా అందరికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, తలంచిన మా అందరి ప్రార్థనలు తండ్రి మీ పాద సన్నిధిలో పరలోక రాజ్యంలో మా స్వరం తండ్రి మీ చెవులకు వినపడేటట్టుగా మా ప్రార్థన మా మనసు యథార్థంగా నీతిగా ఉండులాగున మమ్మల్ని దీవించండి. మాలో మీకు ఆయాసకరమైన ఏదైనా ఆలోచనలు కార్యాలు ఉంటే మీ కుమారుని రక్తంలో తండ్రి మా అందరి బలహీనతలను కడిగి పవిత్రపరచండి. దయచేసి మా ప్రార్థనలు మీ సన్నిధికి తాకులాగున మీ పాదాల దగ్గర చేరులాగున దీవించమని అడుగుతున్నాం. సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది ఈరోజు చూడక చనిపోయారు తండ్రి, కానీ మీ రెక్కల నీడలో భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఈ నెమ్మది ఇచ్చి ప్రభా మా జీవితాల్లో మీ ప్రేమను అనుగ్రహించి కుటుంబాలుగా మీ సన్నిధికి చేరే భాగ్యాన్ని ఇచ్చారు. మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని బ్రతికించడంలో మీకున్న ఆలోచన మీ సంకల్పం యావత్తూ తెలుసుకుని మీ పిల్లలుగా వాక్యం ఏం మాట్లాడుతుందో తండ్రి వాక్య ప్రకారంగా మేము బ్రతుకుటకు అనేక మందిని బ్రతికించుటకు సహాయం చేయండి, కృప చూపించండి దేవా. మరి సంఘ బిడ్డలు తండ్రి ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో దయచేసి వారికి ఆరోగ్యం ఇవ్వండి తండ్రి. రాజుగారు ఉన్న బలహీనతను బట్టి మీ దయను కోరుకుంటున్నాం. తన జీవితంలో చక్కటి ఆరోగ్యం ఉండి సంఘంలో ఒక నాయకుడిగా తండ్రి సంఘాన్ని నడిపించటంలో ఓపికని ఉండి, ఆలోచన ఉండి, జ్ఞానం ఉండి, సహనాన్ని ఉండి ఇంకనూ బలపరచండి. ఇంకా సంఘ పెద్దలు తండ్రి మరి సంఘ కార్యక్రమాలన్నింటిలో కూడా వారికి ఆలోచన, జ్ఞానము, పరిశుద్ధాత్మ సహాయమును నడిపింపును దయచేయండి. ఐక్యత దయచేయండి. మనస్పర్ధలు అనేవి మాలో ఎవ్వరికీ రాకుండా అందరము తండ్రి వాక్యానికి లోబడి దీనత్వం కలిగి బ్రతికే మంచి మనసులు మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. కృప చూపించండి ప్రభా. సంఘ పెద్దలు రాలేకపోయారు తండ్రి, మరి ప్రభా సుందరరావు గారికి చక్కటి ఆరోగ్యం ఇమ్మని అడుగుతున్నాం. మీ చిత్తమైతే వచ్చే వారం రాగలిగే శక్తిని ఆరోగ్యాన్ని ఇవ్వండి. మనసారా మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం వారికి దయచేయండి. మీరే కృప చూపించండి ప్రభా. దూరదేశంలో ఉన్న సంఘ బిడ్డలందరి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. పండు గారి గురించి, రా రాజ్బాబు గారి గురించి, సాయిబాబు గారి గురించి, సుధీర్ గారి గురించి ప్రభా, మరి పండుగ బిడ్డల గురించి, అలాగే రాజన్న గురించి తండ్రి, మరి చెల్లెల గురించి ప్రార్థిస్తున్నాం. చిన్న భార్య గురించి ప్రభా, అలాగే రాజుగారి భార్య గురించి, అందరి గురించి ప్రభా ప్రార్థిస్తున్నాం. వారి సతీమణులను దీవించండి. వారి పనుల్లో తోడుగుండు నాన్న, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. ఏ క్షణాన్ని ఎలా నడుచుకోవాలో నేర్పించండి. వారి శరీరాలకు కావలసిన చక్కటి ఆరోగ్యం అందరికీ సమృద్ధిగా ఇవ్వండి. వారి చేతి పనులు స్థిరపరచండి. ప్రతి ప్రయాణంలో పనుల్లో మీరు తోడుగా ఉండండి. సంఘంతో చేరి మీ యందు ఆనందించే గొప్ప భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవా, సహోదరులు మళ్ళీ వెళ్ళిపోతున్నారు ఈరోజు. వారి ప్రయాణాన్ని మీ చేతులకు అప్పగించుకున్నాం. క్షేమకరమైన ప్రయాణం దయచేయండి ప్రభా. ఇక్కడ తలంచిన మమ్మల్ని అందరినీ చంటి బిడ్డలు కానించి ప్రభా మరి పెద్దవారి వరకు మీ కృపలో బలపరచండి ప్రభా. చదువుకుంటున్న వారికి జ్ఞానం ఇవ్వండి. ఎగ్జామ్ విషయంలో వారి ఆలోచన చదివినంత గుర్తుండుటకు జ్ఞాపశక్తిని ఉండి వారి భవిష్యత్తును ఆలోచించి జాగ్రత్తగా చదువుకున్నటకు కృప చూపించండి ప్రభా. యవన స్త్రీలు ఉన్నారు తండ్రి, వారు కూడా బలహీనలు అయిపోకుండా ఎందులోనూ తండ్రి మీకు వ్యతిరేకులు కాకుండా మీ చిత్తం నెరవేర్చే బిడ్డలుగా ఉండులాగానే దీవించండి. సండే స్కూల్ నడిపిస్తున్న చెల్లుల్ని ఇంకనూ ఆత్మలో బలపరచండి ప్రభా. అన్ని విషయాల్లో మీ చిత్తమే మా జీవితంలో జరుగులాగున కాపాడండి ప్రభా. మరి ప్రార్థన ముగించుకుని లోకంలోకి వెళ్ళిపోతున్నాం తండ్రి. మా ప్రయాణాలు మేము వెళ్ళకపోయినా మా ప్రయాణాలన్నీ ఎరిగిన దేవుడు, మేము మాట్లాడకపోయినా మా మాటలన్నీ ఎరిగిన దేవుడు, మేము వినకపోయినా మేము ఏం వింటామన్నీ ఎరిగిన దేవుడు. ఒక సహాయం అడుగుతున్నాం. అందులో మీకు ఆయాసకరమైనది ఏదైనా ఉంటే తండ్రి అది మాలో రాకుండా మమ్మల్ని శిక్షించైనా రక్షించండి. కానీ పరిశుద్ధతకు కానీ, ప్రేమకు కానీ, నీతికి కానీ, యథార్థత కానీ దూరం కాకుండా కాపాడండి. ఎవరు ఏ పాపములో, అపాయములో, మరణములో సంఘబిడ్డలైన మేము ఎవరు ఎక్కడ జారిపోకుండా మా కళ్ళ ముందు భయము, హృదయం నిండా వాక్యమును, పరిశుద్ధాత్మ నడిపింపును ఎల్లప్పుడూ దయచేయండి ప్రభా. స్కూల్కి వెలుచుండగా, కాలేజీకి వెలుచుండగా, పనులకు వెలుచుండగా తోడుగా ఉండండి. ఎవరికి ఎటువంటి అనారోగ్యం రాకుండా కాపాడండి. అధికారుల్ని, నాయకుల్ని కాపాడండి. మీ ప్రేమతో పరిపాలించే పరిపాలన వారికి దయచేయండి. మరి దీనిని ప్రార్థన ప్రభా మీ దయలో ఆలకించి సంఘ బిడ్డలకి ఏ లోటు లేకుండా ఆర్థికంగా కానీ ఆత్మీయంగా కానీ ప్రభా అన్ని సమృద్ధిగా దయచేయండి. ఏ ఎవరు ఎటువంటి ప్రభా అప్పుల పాలైపోకుండా, అనారోగ్యాల పాలైపోకుండా ప్రతి విషయంలో తండ్రి మిమ్మల్ని ఆనుకుని మా జీవితాన్ని ముందుకు కొనసాగించుటకు నిండైన దీవెనాశీర్వాదం మీ నుండి పొందుకునే పవిత్ర ప్రవర్తన కలిగి ఉండుటకు కృప చూపించండి. మరి దీనిని ప్రార్థన మీ దయలో ఆలకించి కృపలో ప్రతిఫలం ఇస్తారని ఆశిస్తూ ప్రభు ఇంకా ప్రార్థనలు ఏమైనా మరిచి ఉంటే నాన్న మీ కృపలో జ్ఞాపకం చేసుకుని బలపరుస్తారని వేడుకుంటూ బ్రతికే మా అందరి జీవితాలు యేసే నామములో మీ పాదాల దగ్గర పెడుతూ మీ చిత్తమే జరిగించమని మీ అధికారాన్ని ఒప్పుకుంటూ ఈ వారమంతా మా కోసం మీరు దాచి ఉంచిన ప్రతి మేలు, దీవెన, ఆశీర్వాదం మీ కంచిని బట్టి పరిశుద్ధాత్మ నడిపింపుని బట్టి స్తుతులు చెల్లించుకుంటూ మా రక్షకుడైన మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన దయగల మీ పాదాలు సమర్పించి మిక్కిలి బ్రతిమాలు వేడుకున్నాం ప్రేమగల తండ్రి, ఆమేన్. పరలోకముందున్న ప్రేమగల తండ్రి దేవుని దయ, మా రక్షకుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదాకాలం తలంచిన మా అందరికును, సర్వలోకులను పరిశుద్ధులకును, దూరదేశంలోని సంఘ బిడ్డలందరికును, అలాగే ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకును, అలాగే ఈరోజు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలందరికీ తోడు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ దయచేసి కూర్చున్నట్లయితే మరి కేక్ పుట్టినరోజు కార్యక్రమం చేసుకుందాం. దయచేసి ముందుకు వచ్చినట్లయితే మరి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, మీరు జరిగించిన ఆరాధన అంతటిని బట్టి స్తోత్రాలు. ఇంకా ఏదైనా మాలో పొరపాటు ఉంటే ప్రభు నీ రక్తంలో కడిగి పవిత్రపరచున్నాను. ఇంకా బ్రతికే జీవితం అంతా తోడు నడిపిస్తారని.
దయచేసి మరి కుటుంబీకులు ముందుకు వచ్చినట్లయితే మరి ఇది కేక్ కటింగ్ చేసుకుందాం. చిన్న ఫ్యాన్ కట్టే చిన్న ఈ ఫ్యాన్ అగ్గిపెట్టి ఉందా ఎవరి దగ్గరైనా? అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఏంటి కూలింగ్ కేక్ ఏంటిది? రారా, అప్పుడే అగ్గిపెట్టించుకున్నాడు వీడు. రారా హీరో, హీరో ఎప్పుడో ఇప్పుడు ఇది అవును, అక్కడ ఈరోజు ఇక్కడ దా ప్రియకుమారి, ఏం పేరు చెప్పావు? పేరేమంటారా? రాష్ట్ర రియానా. రియానా రెండు పేర్లు ఏమిటైనా? రండి చే అమ్మ, రండి అమ్మా, రండి, పైకి వచ్చేయండి. మీరు వచ్చేయండి. మీరు భయపడితే మేము ఇంకా పిల్లలు ఇంకా భయపడతారు. రండి.
మరి శ్రేష్ఠ రియానా గురించి మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ దయచేసి తలొంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, కృపగల తండ్రి, మరి విజయ్ గారిని తన శతమానాన్ని ప్రభా చెల్లిని ప్రేమించి ఇచ్చిన కుమారుని బట్టి కుమార్తెను బట్టి స్తోత్రాలు ప్రభా. వారి కుటుంబాన్ని అంతటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ప్రభా మరొక సంవత్సరం నూతనమైన దయ కిరీటాన్ని వారి బిడ్డ జీవితంలో మీరు దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రభా మరి పోయిన వారం తండ్రి మీ సన్నిధిలో మరి పుట్టినరోజు కార్యక్రమం చేసుకున్నట్టుకు మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు ప్రభా. మళ్ళీ సంఘాన్ని ప్రేమించి సంఘ మధ్యలో తండ్రి మరి వారి ప్రేమను ప్రభా మరి కేక్ ద్వారా చూపించుకొని చుండగా తండ్రి ఇట్టి ప్రేమ ప్రభా మేమందరము కలిగి ఉండులాగున దీవించండి. మరి ఇప్పుడు కేక్ కట్ చేయుచుండగా తండ్రి మీ కృప ప్రేమ దీవెన ఆశీర్వాదం ఆ బిడ్డకిని ఆ కుటుంబానికి తలంచిన మా అందరికీ సమృద్ధిగా దయచేస్తారని ఆశిస్తూ ప్రభా ఈ కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి మహిమ పొందుకోమని, ఇంకనూ తనకు ఆయుష్కాలం అంతయు మీ కృపలో మీ నీడలో మీ దేవదూతల మధ్య నుండిలాగా దీవిస్తారని యేసయ్య నామములో ఈ ప్రార్థన దయగల మీ పాదాలు సమర్పించుకుని మిక్కిలి బ్రతిమాలు వేడుకున్నాం ప్రేమగల తండ్రి, ఆమేన్. దారా, ఇది కంగారు రావట్లేదు. దా వెలిగించేస్తారా? వెలిగించండి, పడిపోయింది. ఆగరా ఆగరా, పాట పాడి చెల్లె, పాట రాదా? పర్లేదు, వెలిగించండి, వెలిగిపోద్దాం కదా. పాడరా, పాట పాడరా. To you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. దా చెల్లె రా చెల్లె, పట్టుకోరా. అదే ఇంక ఈడు పట్టుకోవాలి కదండి కంపల్సరీ. మరి దా మీరు తీసుకోండి, లేకపోతే బుడ్డదాన్ని మీరు తీసుకోండి.
కుటుంబీకులు కేక్ తినిపించాలి. తాతయ్య గారు, తాతయ్య గారు, తాతయ్య గారు అయిపోద్దేమో కేకు. కొంచెం పెట్టండి, తీసుకోండి. పెట్టారా? అలా పర్లేదు అలా అన్నాను. ఏ ఏం కావాలి? ఐస్ క్రీమ్ ఇదిగో. కుటుంబీకులు ఎవరైనా పెట్టండి కేకు. ఎవరు లేరా? పెద్ద పెద్దలు ఇక్కడ పెట్టు, ఎవరు పెడతారు? చెల్లె మీరు పెట్టండి కేకు, అందరూ చూస్తారు. పెట్టు, పిల్లలు పెట్టండి. రా చిన్న చిన్న రావట్లేదు. దా కేక్ పెట్టు ఆ చెల్లికి. పిల్లలు మీరే పెట్టాలి. ఏరా చెల్లె, పిల్లలు కేక్ పెట్టండి. అందరూ రండి హాస్పిటల్. గీతమ్మ గారు చెల్లె పాట పాడతారా? పాట పాడతారు.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయా. నీ కరముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, వంటి వారు లేరయా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచినానయా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. హల్లెలూయా.